నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మున్సిపాలిటీ అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రోడ్డు పైన వదిలేసిన వాహనాలను తొలగిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఆల్ అహ్మదీ మున్సిపాలిటీ బృందం ఫాహిల్లోని ప్రభుత్వ స్థలంలో పార్కు చేసి వదిలివేసిన వాహనాలను తొలగించింది. ఈ నేపథ్యంలో 5 ట్రక్కులను తొలగించినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే అనేక వాహనాలపైన నోటీసులు అంటించామని చెప్పి, ఈ వాహనాలను తొలగిస్తే వారిపైన ఎటువంటి చర్యలు తీసుకోమని చెప్పేసి మున్సిపాలిటీ అధికారులు తెలియజేశారు. మరోవైపు ప్రభుత్వ స్థలంలో ఎవరైతే రేకుల షెడ్లు, శబరాలను నిర్మించి ఉన్నారో వాటిని కూడా తొలగిస్తూ ఉన్నారు. ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ ఆస్తులపైన అక్రమంగా నిర్మించిన, అక్రమంగా పార్కింగ్ చేసిన వాహనాలను తొలగిస్తూ ఉన్నామని చెప్పి, ముఖ్యంగా కైతాన్ గాని, జిలీబాల్సువై గాని, సాల్మియా గాని, హవల్లి గాని ప్రవాసులు ఎక్కువగా నివసించే ప్రాంతాలలో ఈ యొక్క వాహనాలు రోడ్లపైన అత్యధికంగా ఉన్నాయని చెప్పి, వాళ్ళు వాహనాలు తొలగించకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి చాలా మంది జమ్మియాల దగ్గర, స్కూళ్ల దగ్గర పార్కింగ్ చేస్తూ ఉన్నారు. మరికొంతమంది కుప్పతొట్ల దగ్గర రోడ్లపైన ఎక్కడెక్కడ పార్కింగ్ దొరుకుతుందా అని చెప్పేసి సందులల్లో కూడా పార్కింగ్ చేస్తూ ప్రజలకు ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారని చెప్పి స్థానిక ప్రజల నుంచి ఫిర్యాదులు రావడంతో మున్సిపాలిటీ అధికారులు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు మీ యొక్క వాహనాలు రోడ్లపైన పార్కింగ్ చేసి ఉంటే జాగ్రత్త అన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.